ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలోని ఓ పాఠశాలలో విద్యార్థులతో వంట చేయిస్తున్నారనే విషయం తెలుసుకున్న మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి వెంటనే స్పందించారు. స్వయంగా పాఠశాలను సందర్శించి తనిఖీలు చేపట్టిన ఆయన అక్కడ జరుగుతున్న పరిస్థితిపై తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. విద్యార్థులు చదువుకి ఆటంకం కలిగించేలా ఇలాంటి పనులు చేయించడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ వెంటనే జిల్లా కలెక్టర్ తో ఫోన్లో మాట్లాడారు. విద్యార్థుల సమస్యలను స్వయంగా కలెక్టర్ కి వివరించడమే కాకుండా వారి చేత కూడా మాట్లాడించి తక్షణ చర్యలు తీసుకోవాలని కోరారు. ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన అధికారులను ఆదేశించారు.
చెప్పాలా? ఏం
Yeah, good evening. What is issue అమ్మా?
చె- చెప్పు. చెప్
ఏమి ప్రాబ్లం ఏంటి?
చెప్పమ్మా. కలెక్టర్ గారు లైన్ లో ఉంది, కలెక్టర్ గారు.
చెప్పండి.
చెప్పు. ఆ?
ఏంటి ఒకళ్ళు ఒకరు మాట్లాడండి.
ఒ- ఆ, ఒక్క నువ్వు ఒక్కదాన్ని మాట్లాడు పాపా.
నైన్త్ స్టార్టింగ్ నుండి చపాతీలు చేస్తున్నాం సార్.
ఆ. మీ చేత చేస్తున్నారా? ఎవరు లేరు అక్కడ వ- వంట చేయడానికి?
ఉన్నారు సార్.
ఉన్నారు సార్.
ఆ, మరి వాళ్ళు ఎక్కడున్నారు? మీ హాస్టల్లోనే ఉన్నారా లేదంటే బయ- రావట్లేదా వాళ్ళు?
హాస్టల్లోనే ఉన్నారు సార్.
మరి వాళ్ళు ఎందుకు చేయట్లేదు?
తెలియదు సార్.
ఉమ్. మీరు చదువు మానేసేసి మీ చేత చపాతీలు చేస్తున్నారా వాళ్ళు?
చెప్పు.
మీ ప్రిన్సిపల్ ఉన్నారా? హాస్టల్ వార్డెన్ మీ ప్రిన్సిపల్ ఉన్నారు అక్కడ?
లేరు లేరు లేరు
ఆ,
లేరు. ఇంగ్లీష్ టీచరు అమ్మాయి, ఆ లెక్చరు ఇక్కడ ప్రస్తుతం ఈరోజు అకౌంటెంట్, వాళ్ళిద్దరు ఇన్ఛార్జ్ అంట. ఈరోజు వాళ్ళిద్దరు ఇన్ఛార్జ్ అని చెప్పి వాళ్ళు స్టడీ అవర్ లో ఇక్కడ ఉండి స్టడీ అవర్ అయిపోయినాక వెళ్ళిపోతారంట.
నైట్ ఎవరు ఉంటారు వాళ్ళ దగ్గర?
ఆహా, నైట్ ఎవరు ఉండరు. నైట్ ఉంటారా?
నైట్
ఎవరు ఎవరు ఉంటారు? మీరే ఉంటారమ్మా? మేము ఉండం, వెళ్ళిపోతామంటారు ఎందుకు?
మేము స్టడీ కంటిన్యూ మార్నింగ్ వరకు ఉంటాం.
మార్నింగ్ వరకు ఉంటారా? ఆ, వాళ్ళిద్దరు ఉంటారంట ఇక్కడ.
ఉమ్. సరే, మీరు అది ఒకసారి ఏంటనేది క్లియర్ గా తెలుసుకోండి.
మిగిలిన
నేను రేపు పొద్దున్న ఆఫీసర్ని పంపించి అక్కడ ఎంక్వైరీ చేస్తాము.
ఆ,
అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకున్న తర్వాత ఎవరైనా ఉంటే కనుక ఇమీడియట్ గా పనిష్ చేస్తాము.
అయి- అయితే నే- నేను నేను ఇప్పుడు మీకు వాట్సాప్ పెడతాను.
పిల్లలు ఎట్టి పరిస్థితుల్లో పని
నా దగ్గర వాట్సాప్ ఉంది. అంటే నాకు అంటే వా- పిల్లలు చపాతీలు చేస్తున్నది అంతా కూడా వాట్సాప్ లో వచ్చింది, టీవీలో వచ్చింది.
పెట్టండి. ఆ, పెట్టండి అది, నేను ఇమీడియట్ గా యాక్షన్ తీసుకుంటాను.
ఆ, ఆ, ఇప్పుడే ఇప్పుడే పంపిస్తాను మీకు.
Yeah, right right.
Okay right.